Om narayana Adi narayana. Om narayana Adi narayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om narayana Adi narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం. ఇది కలియుగ ప్రథమ దత్తావతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి పూర్తి చరిత్రను తెలిపే మహత్ గ్రంథం. ఈ గ్రంథం వారి ప్రియ శిష్యుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి ప్రియ శిష్యుడు శంకరభట్టు గారు సాంస్క్రిట్లో వ్రాశారు. దీనిని తెలుగులో అనువదించిన వారు శ్రీ మల్లాది గోవింద దీక్షితులు, భీమవరం. వీరు శ్రీపాద శ్రీవల్లభ స్వామి మాతామహులైన శ్రీ బాపన అవధానులు గారి వంశంలో 33వ తరము వారు. 33వ తరము వారు. దత్త జయంతి సందర్భముగా ఈ మహత్ గ్రంథంలో వివరించబడిన దత్త అవతారముల స్మరణ మరియు దత్త అవతారముల ఆవిర్భావంను ఒకసారి స్మరించుకుందాం. శ్రీ ఆంజనేయ స్వామి సమర్థ సద్గురువైన శ్రీ షిరిడి సాయినాథునుగా అవతరించుట మొదలగునవి ఒకసారి స్మరించుకుందాం. 16 సంవత్సరముల వయసులో శ్రీపాద శ్రీ వల్లభ స్వామి తమ అవతార కార్యనిర్వహణ నిమిత్తం తమ జన్మభూమి అయిన పిఠాపురం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ వదిలి తమ లీలా భూమి అయిన కురువపురంనకు వెళ్ళినప్పుడు జరిగిన లీలలు ఇవి. ఈ భాగంలో కాశీయందు శ్రీపాదుల నివాసం, హనుమంతును శ్రీ సీతారామ హనుమంతునికి ఆంజనేయ స్వామికి శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా దర్శనమిచ్చుట, రామ్ బీజ మహిమ మొదలగునవి స్మరించుకుందాం. శ్రీపాదులు వారి లీలలు అతర్క్యములు. వారు కాశీనగరంలో ఎందరెందరో మహాపురుషులను ఆశీర్వదించారు. వారికి కావలసిన యోగ శక్తులను సిద్ధులను ప్రసాదించారు. వారు ఋషి సంగములతో ఇలా అన్నారు: నేను నృసింహ సరస్వతి నామమున మరొక అవతారం ధరించెదను. నేను పీఠికాపురమున అదృశ్యుడినై సరాసరి కాశీ వచ్చుటకు ప్రబల కారణం కలదు. ఇది మహాపుణ్యక్షేత్రం, సిద్ధ సంగములకు నెలవు. నేను ప్రతిరోజు గంగలో స్నానము చేయుటకు యోగ మార్గమున వచ్చెదను. నేను నృసింహ సరస్వతి అవతారమున ఇచ్చటనే సన్యాస దీక్షను స్వీకరించెదను. రాబో శతాబ్దములో క్రియాయోగమును గృహస్థ జనులకు బోధించు నిమిత్తం శ్యామాచరును అనేటి వాడిని ఇక్కడ జన్మించమని ఆదేశించుచున్నాను. రాబో యుగమునకు బ్రహ్మ కాదగిన హనుమంతునకు శ్యామాచరుని వద్దకు పంపి వానికి హనుమంతునిచే క్రియాయోగ దీక్షను ఇప్పించెదను. ఇది సత్యం. హనుమంతునకు శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా దర్శనమిచ్చట. అంతట వారు యోగ మార్గమున తమను అనుసరించుచుండగా బదరికావనం చేరిరి. అచ్చటగల నరనారాయణ గృహలో అనేక మందికి క్రియాయోగ దీక్షను ఇచ్చిరి. అచ్చట నుంచి 12 క్రోసులు దూరంలో ఉన్న ఊర్వశీ కుండమునకు వచ్చిరి. ఋషి గంగలో స్నానం చేసిరి. 5000 సంవత్సరముల నుండి తపోదీక్షలో ఉన్న సర్వేశ్వరానందుడు అనే మహాయోగిని ఆశీర్వదించిరి. అచ్చట నుంచి నేపాళ దేశమునకు వెళ్ళారు. అచ్చట ఒక పర్వతంపై రామనామ ధ్యానం చేస్తున్న హనుమంతుల వారిని సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల సమేతులుగా వారికి దర్శనమిచ్చారు. హనుమతో శ్రీపాద శ్రీ వల్లభ స్వామి ఇలా అన్నారు: నాయన, అగ్నిబీజమైన రాము అనుదాన్ని ఎన్ని కోట్ల సార్లు జపించితువో లెక్కకే అందుటలేదు. ఎంతటి స్వల్పకాలమైనా కూడా అంత స్వల్పకాలంలో కూడా రామ్ బీజమును ఉచ్చరించుచుంటివి. నీ లెక్క వ్రాయుటకు చిత్రగుప్తుల వారు తెల్ల ముఖం వేయుచున్నారు. మహా అనంతమైన మహాశూన్యకాలంలో కూడా కోటాను కోట్ల రామనామము చేయుచున్నావు. అందువల్ల నీవు కాలాతీతుడివైనావు, కాలాత్మకుడు అయినావు. నీ వయసు ఎన్ని లక్షల సంవత్సరములని వ్రాయుటకు చిత్రగుప్తునికి తోచుటలేదు. ఈ కలియుగమున ఒక పర్యాయము నీవు అవతారం ధరింపవలెను. ఇంద్రియ ప్రవృత్తులను శాంతింపచేయు సమర్థుడు అగుటచే నీవు సాయి నామమున విఖ్యాతుడు అయ్యెదవుగాక. రామ్ బీజ మహిమ ఇది. అంతటా హనుమ శ్రీపాద శ్రీవల్లభ స్వామితో ఇలా అన్నారు: ప్రభు, రామ్ బీజం అగ్ని బీజమే. నాకు అగ్నిసిద్ధి అయిన మాట వాస్తవమే. నేను అగ్నియోజమున పరిపూర్ణుడు అయితనన్నది వాస్తవమే. దేహబుద్ధి చేత నేను మీ దాసుడను, జీవబుద్ధి చేత నేను మీ అంశమును, ఆత్మబుద్ధి చేత మీరే నేనై ఉన్నాను. నేను ఏ రూపమున అవతరింపవలెనో తెలియజేయవలసింది అని అన్నారు. అప్పుడు శ్రీపాదులు వారు మందహాసముతో ఇట్లనరు: నీవు శివాంశ సంభవుడు అయినను రామభక్తుడివి అయితివి. బళి అరబ్బీ భాషలో అల్ అనగా శక్తి, ఆహా అనగా శాక్త, శక్తిని ధరించినవాడు. అందుచేత అల్లా అనగా శివశక్తుల సంయుక్త స్వరూపమని అర్థం. ఇంతకాలం జానకీ వల్లభ రూపంలో ఉన్న నన్ను ఆరాధించిన నీవు మ్లేచ్ఛ జనులకు అంగీకార యోగ్యమైన శివశక్తి స్వరూపమైన అల్లా నామము స్మరించుచు నన్ను శివశక్తిగా ఆరాధించుము.
అని అన్నారు. అంతటా హనుమ ఇట్లన్ను, ప్రభు, నాకు భరద్వాజ మహర్షి త్రేతాయుగమున సవిత్రి కాటక చైనము పీఠికాపురము చేసినని తెలియను. ఆనాడు ఇచ్చిన వరము వలన మీరు భరద్వాజ మహర్షి గోత్రమున జన్మించిన విషయము తెలియను. నేను మీ నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ విడిపోయి ఉండదలుచుకోలేదు. మీ గోత్రమే నా గోత్రం కావలను. నేను మీ బిడ్డను కాదా? మరికొన్ని లీలలు రేపు. Om narayana Adi narayana.